జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనము భరణి నక్షత్రం గురించి తెలుసుకుందాం. భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారు అనేది తెలుసుకుందాం. ఈ భరణి నక్షత్రం లోపల 4 నక్షత్ర పాదాలు ఉంటాయి. ఈ భరణి నక్షత్రం మేషరాశిలో ఉంటుంది. మేషరాశికి కుజుడు అధిపతి, భరణి నక్షత్రానికి శుక్రుడు అధిపతి. భరణి నక్షత్రానికి శుక్రుడు అధిపతి. భరణి నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. అవి లీ, లు, లే, లో. ఈ 4 పాదాలు కలిగి ఉంటాయి. ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనేది మనం తెలుసుకుందాం. ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు అబద్ధాలు ఆడుతూ ఉంటారు. మాటలకు మరియు పనికి పొంతన అనేటువంటిది ఎక్కడా కూడా ఉండదు. మోసపూరితమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఆ స్వభావాన్ని బయట కనబడనీయకుండా ఉంటారు. అలాగే సంతోషంగా ఉంటారు. ఆకర్షణీయంగా, ఎవరైనా చూస్తే ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే సంభోగమందు చాతురుడు, పరభార్యలందు ఆసక్తి కలిగి ఉంటారు. క్రూరుడు, కృతజ్ఞుడు, గర్వము తక్కువ, సలహాదారులచే అభిమానించబడేటువంటి వాడు, స్నేహితులకు సహాయం చేసేటువంటి వాడు, వాహనాల వలన సౌఖ్యము పొందేటువంటి వాడు, తల్లిని అధికంగా అభిమానించువాడు, కవిత్వాలు మరియు స్త్రీలయందు అభిమానం కలిగి ఉంటాడు. ఇతరులపై దయ వాదించేటువంటి వాడు, ధనము కలిగి ఉంటాడు. మంచి ఇంటిలో నివాసం ఉంటాడు. మంచి సామర్థ్యం కలిగి ఉంటాడు. ఆకారము మధ్యమ పొడవు ఉంటాడు. పెద్ద నుదురు ఉంటుంది. అందమైన కళ్ళుంటాయి మరియు పండ్లు, పొడవైన మెడ, ముఖము, ఎడమ చేతి మీద పుట్టుమచ్చ, చిన్న గడ్డం ఉంటూ ఉంది. ఈ ఆకారము ఎడమ చేతి పైన పుట్టుమచ్చ ఉంటుంది ఈ భరణి నక్షత్రం వారికి. అలాగే ఎడమ చేతిపైన పుట్టుమచ్చ మరియు చిన్న గడ్డం కలిగి ఉంటారు. ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారు మొదటి పాదంలో పుట్టినటువంటి వారు ధనవంతుడవుతాడు. అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్లతో గౌరవింపబడేటువంటి వాడు, ఇతరులపై తొందరగా కోపం, విజయం సాధిస్తూ ఉంటారు. బలమైన శరీరం కలిగి ఉంటారు.
ఈ భరణి నక్షత్రం మొదటి పాదంలో పుడితే ఇవన్నీ కూడా లక్షణాలు కలిగి ఉంటారు. ఈ భరణి నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు, మర్యాదపూర్వకంగా ఉంటారు. వీరి బలహీనత అమ్మాయిలు అని చెప్పవచ్చును. ఇక ఈ భరణి నక్షత్రం మూడవ పాదంలో పుట్టినట్టయితే ఇతరుల చేత గౌరవించడము, తొందరగా కోపం రావడము, మంచి దారుఢ్యం కలిగి ఉంటారు. ఇక భరణి నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు తొందరగా కోపం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, తొందరగా దుఃఖం కూడా వస్తూ ఉంటుంది. వీళ్ళు కూడా మంచి సామర్థ్యం కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఇవండి భరణి నక్షత్రం వారి లక్షణాలు. మరి రేపటి భాగంలో కృత్తికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.